మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ వశిష్ట కాంబినేషన్ లో రాబోతున్న విశ్వంబర సినిమా హైదరాబాద్ లో శరవేగంగా షూటింగ్ ని కంప్లీట్ చేసుకుంటోంది. మన డైరెక్టర్ వశిష్ట విశ్వంబర సినిమాని హాలీవుడ్ సినిమాకి ఏమాత్రం తగ్గకుండా యాక్షన్ సన్నివేశాల నుంచి వాటిల్లో ఉండే విఎఫ్ఎక్స్ వరకు ఏ ఒక్కటి ట్రోల్ మెటీరియల్ లా కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోబోతున్నారు. బాక్సాఫీస్ దగ్గర ఎంత పెద్ద స్టార్ హీరో సినిమా అయినా సరే స్టోరీ దగ్గర నుంచి సాంగ్స్ వరకు ఇంకా విఎఫ్ఎక్స్ కూడా సినిమాలో ఏ ఒక్క ఆస్పెక్ట్ బాలేకపోయినా కానీ ఆడియన్స్ అయితే సినిమాని రిజెక్ట్ చేస్తున్నారు. విశ్వంబర సినిమా కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు బాహుబలి సినిమాలనే సోషియో ఫ్యాంటసీ సినిమాలా రాబోతోంది. మన డైరెక్టర్ వశిష్ట మన మెగాస్టార్ స్టైల్ ని ఏమాత్రం తగ్గించకుండా మన మెగాస్టార్ చిరంజీవి స్టైల్ ఆఫ్ డైలాగ్స్ తో సినిమా మొత్తం కూడా చాలా వరకు పవర్ఫుల్ డైలాగ్స్ అయితే రాశారట. రీసెంట్ గా వచ్చిన రామారామ సాంగ్ కూడా సోషల్ మీడియాలో బ్లాక్ బస్టర్ అవడం, రిమైనింగ్ సాంగ్స్ అన్ని కూడా ఐటమ్ సాంగ్స్ ఇంకా ఎంటర్టైన్మెంట్ సాంగ్స్ కావడంతో సినిమాలోని బ్లాక్ బస్టర్ ఆల్బమ్ తోనే బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమాకి సగం ప్రమోషన్ జరిగే అవకాశం అయితే ఉంది. రీసెంట్ గానే మన విశ్వంబర సినిమాలోకి మరో హీరోయిన్ ని సెలెక్ట్ చేసింది సినిమా టీం. మన గ్లామరస్ హీరోయిన్ అషికా రంగనాథన్ విశ్వంబర సినిమాలో ఒక ప్రిన్సెస్ రోల్ అయితే చేస్తున్నారు. ఒక పవర్ఫుల్ వారియర్ పాత్ర మరో ఇద్దరు హీరోయిన్లు కూడా కనిపించే అవకాశం అయితే ఉందట. ఇంకా మన మెగాస్టార్ చిరంజీవి, త్రిష లాంటి బ్లాక్ బస్టర్ కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమాలో త్రిష ఇంకా మెగాస్టార్ కాంబినేషన్ లో ఒక 3 డాన్స్ నంబర్స్ అయితే ఉన్నాయట. ఈ పాటల్లో మన మెగాస్టార్ చిరంజీవి స్టెప్పులు కూడా అద్దిరిపోయే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాల నుంచి టాక్ అయితే వినిపిస్తోంది. రీసెంట్ గా విశ్వంబర సినిమా టీం నుంచి వచ్చిన ఫస్ట్ సాంగ్ బ్లాక్ బస్టర్ అవడంతో మెగాస్టార్ ఇంకా త్రిష కాంబినేషన్ లో ఉండబోయే రెండవ బ్లాక్ బస్టర్ సాంగ్ ని మరికొన్ని రోజుల్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్యలో రిలీజ్ చేయబోతోంది సినిమా టీం. విశ్వంబర సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర జూలై 24వ తారీఖున గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. సినిమాలోని రెండవ పాట ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.